శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ వేడుకలు అమ్మ దళం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రామ జన్మభూమి అయోధ్యలో ఈ రోజు జరిగిన శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ వేడుకలను పురస్కరించుకుని స్థానిక అశోక్ నగర్ అమ్మదళం ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఉదయం 9 గంటల నుండి ప్రారంభమైన ఈ వేడుకల్లో మొదటగా ప్రాణ ప్రతిష్ఠ వేడుకను కాలనీ వాసులు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్క్రీన్ పై ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించారు. అనంతరం రామనామంతో జపం చేశారు. రామనామ స్మరణ చేస్తూ భజన చేశారు. అనంతరం భక్తులకు పులిహోర ప్రసాదం పంపిణీ చేశారు. కాలనీలో పిల్లలు పెద్దలు తేడా లేకుండా పలు క్రీడా పోటీలను నిర్వహించుకున్నారు. అమ్మదళం కమిటీ సభ్యులు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన శ్రీరాముని ప్రతిమ రాత్రిపూట చూపరులను విశేషంగా ఆకట్టుకోవడం ప్రత్యేకత సంతరించుకుంది. ఈ కార్యక్రమంలో రామగుండం మున్సిపల్ మాజీ కౌన్సిలర్ బాలసాని పద్మస్వామి గౌడ్ ముఖ్య అతిథిగా పాల్గొన్న ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో 50వ డివిజన్ కార్పొరేటర్ గన్ముక్కుల మహాలక్ష్మి తిరుపతి, విశ్వ హిందూ పరిషత్ బాధ్యులు అయోధ్య రవితో పాటు అధిక సంఖ్యలో మహిళలు, కాలనీవాసులు, అమ్మదళం సభ్యులు పాల్గొన్నారు.